నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
హనుమాన్ మాల విరమణ చేయడానికి భద్రాచలం బయలుదేరిన వీణవంక హనుమాన్ స్వాములు. జమ్మికుంటలో ఘనంగా మంత్రి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు. జమ్మికుంట మండలంలోని శంభునిపల్లి గ్రామంలో ఘనంగా బొడ్రాయి ప్రథమ వార్షికోత్సవం. వీణవంక మండలం ఎల్బక్క గ్రామంలో ఘనంగా సిఐటియు యాభై నాలుగో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు.
జమ్మికుంట పట్టణంలోని యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద యూత్ కాంగ్రెస్ నాయకులు సజ్జు ఆధ్వర్యంలో తెలంగాణ IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ తెలంగాణలో విద్యా విధానంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి శ్రీధర్ బాబు అని కొనియాడారు. శ్రీధర్ బాబు లాంటి వ్యక్తి IT minister గా ఉండడం తెలంగాణకు శుభ సూచకమని, తెలంగాణలో IT పరిశ్రమలు ఎక్కువ శాతం ఏర్పడేందుకు కృషి చేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సారంగపాణి, దీక్షిత్, దేశిని కోటి, కౌన్సిలర్ దిడ్డి రాముతో పాటు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకలు యూత్ కాంగ్రెస్ నాయకులు సజ్జు సోదర మిత్రులందరి నేతృత్వంలో జమ్మికుంట పట్టణంలో కేక్ కట్ చేసి వారి జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా చేసుకోవడం జరిగింది. మంత్రివర్యులు ఉన్నత విద్యాశాఖ మంత్రిగా ఉండి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వివిధ రకాల రేషన్ బియ్యం ద్వారా, రేషన్ కార్డు ద్వారా పేదలకు అందించిన ఘనత ఒక ఉన్నత శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో విద్యను వెలుగులోకి తీసుకొచ్చి ఒక ఉన్నత స్థానంలో ఉంచిన మంచి నాయకుడు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. వేడుకలు వందలాది సంవత్సరాలు జరుపుకున్నటకు ఆ భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి, అలాగే వారి అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో రానున్న కాలంలో మంచి ఉన్నత స్థానంలో ఉండాలని ఉండాలని ఆ భగవంతుని కోరుతూ.
ఈరోజు జమ్మికుంట పట్టణంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గౌరవశ్రీ తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ ఉద్యమకారుడు, మన ప్రియతమ నాయకుడు, కరీంనగర్ జిల్లా టైగర్ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకలు జమ్మికుంట పట్టణంలో నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఘనంగా నేడు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి రక్తదానం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. గౌరవశ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాల్లో ఎనలేని సేవలు అందించారు. వారు తెలంగాణ ఉద్యమంలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదిరించి శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉండి కూడా, అదేవిధంగా మనకు మన బియ్యం పథకం పేరుతో తొమ్మిది రకాల వస్తువులు ఇస్తున్నటువంటి తరుణంలో అధికార పార్టీని ఎదిరించి కూడా తెలంగాణ కోసం తన మంత్రి పదవిని త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. వారికి ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మన తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ సేవలు అందించే భాగ్యాన్ని ఆ భగవంతుడు కలిగించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై యూత్ కాంగ్రెస్.
వీణవంక మండలంలోని హనుమాన్ మాలదారులు మాల విరమణకు భద్రాచలం బయలుదేరి వెళ్లారు. కోరిన కోరికలు తీర్చి ఆంజనేయ స్వామి మాలలు ధరించి మండలం అర్ధమండల దీక్ష తీసుకుని అత్యంత నియమనిష్టలతో ప్రతినిత్యం హనుమాన్ పూజలు చేస్తూ శోభయాత్రలు నిర్వహించారు. వీణవంక మండల కేంద్రంలో హనుమాన్ మాల ధరించిన స్వాములు పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా మాల విరమణ చేసేందుకు భద్రాచలం బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా స్వాములు ప్రత్యేక పూజలు నిర్వహించగా కుటుంబ సభ్యులు, బంధువులు స్వాములకు వీడ్కోలు పలికారు.
హనుమాన్ కుటీరంలో జరిగిన దేవుని పీఠం మరియు కలశం వేలంపాట జరగడం జరిగింది. వేలంపాటలో భాగంగా హోరాహోరీగా జరిగిన వేలంపాటలో కలశం మరియు పీఠం కైవసం చేసుకోవడం జరిగింది. ఇందుకు సహకరించిన భక్తులకు, హనుమాన్ భక్తులకు ధన్యవాదములు. వేల పదహారు రూపాయలకు తీసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా సంతోషం అనిపించింది.
జమ్మికుంట మండలంలోని విలాసాగర్ గ్రామ పంచాయతీని సందర్శించిన జిల్లా పంచాయతీ అధికారి రవీందర్ పరిశీలించారు. జమ్మికుంట మండలంలోని విలాసాగర్ గ్రామ పంచాయతీ కార్యాలయంతో పాటు గ్రామ పంచాయతీ చేసిన అభివృద్ధి పనులను జిల్లా పంచాయతీ అధికారి రవీందర్ గురువారం సందర్శించారు. గురువారం స్థానిక ఎంపీఓ సతీష్ కుమార్ విలాసాగర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి మనోహర్ రెడ్డితో కలిసి గ్రామంలో ఏర్పాటు చేసిన పల్లె ప్రకృతి వనం, కంపోస్ట్ షెడ్, వైకుంఠధామం, నర్సరీ, క్రీడా ప్రాంగణాలను జిల్లా పరిషత్ పంచాయతీ అధికారి తనిఖీ చేశారు. గ్రామ పంచాయతీ పరిధిలో ఏర్పాటు చేసిన వివిధ రకాల పనులను పంచాయతీ అధికారి పరిశీలించి పనుల పట్ల సంతృప్తి వ్యక్తం చేసినట్టు ఎంపీఓ సతీష్ కుమార్ తెలిపారు.
వీణవంక మండలంలోని మల్లారెడ్డిపల్లి గ్రామంలో అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా దూలం వనజ కిరణ్ దంపతులు పెళ్లి రోజు సందర్భంగా త్రాగునీటిని పంపిణీ చేశారు. అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా దూలం వనజ కిరణ్ కిరణ్ దంపతుల పెళ్లి రోజు సందర్భంగా గురువారం రోజున త్రాగునీటితో పాటు రాగుల జావాను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దూలం లక్ష్మమ్మ, రాజారాం కుమారులు దూలం సాత్విక్, దూలం సాహిత్ తదితరులు పాల్గొన్నారు. జమ్మికుంట పట్టణంలోని శివాలయంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మొలుగురి సదయ్య ఆధ్వర్యంలో మంత్రి శ్రీధర్ బాబు జన్మదినోత్సవం సందర్భంగా అన్నదానం నిర్వహించారు. తెలంగాణ IT శాఖ మంత్రి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ముద్దుబిడ్డ దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదినం సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సదయ్య ఆధ్వర్యంలో శివాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్న అనంతరం అన్నదానం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రిగా పనిచేసిన శ్రీధర్ బాబు జిల్లా అభివృద్ధికి అనేకమైన నిధులు కేటాయించి అభివృద్ధి చేయడం జరిగిందని, ప్రస్తుతం తెలంగాణ IT శాఖ మంత్రిగా ఉన్నారని, తెలంగాణ రాష్ట్రాన్ని IT రంగంలో ముందు ఉంచేందుకు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రబెల్లి రాజేశ్వరరావు, దేశిని కోటితో పాటు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ ఉమ్మడి జిల్లా ముద్దుబిడ్డ మరి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదినోత్సవం సందర్భంగా వారి జన్మదినోత్సవం సందర్భంగా వారికి శుభాకాంక్ష తెలియజేస్తూ ఈరోజు జమ్మికుంట బ్లాక్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జమ్మికుంట శివాలయం బొమ్మల గుడిలో శ్రీధర్ బాబు గారి జన్మదినోత్సవం సందర్భంగా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. శ్రీధర్ బాబు గారు రాబోయే రోజుల్లో ఉన్నత స్థాయికి ఇంకా ఎదిగి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని ఆ శివుణ్ణి కోరుకుంటూ బీద ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
ఈరోజు తెలంగాణ ముద్దుబిడ్డ IT శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్బాబు గారి జన్మదిన వేడుకల సందర్భంగా జమ్మికుంట శివాలయంలో ములుగూరి సదయ్య దంపతులు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మరి నిజంగా కూడా గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారు గతంలో పౌర సరఫరా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నిరుపేద కుటుంబాల కోసమై రేషన్ ద్వారా తొమ్మిది వస్తువులను ఇవ్వడం జరిగింది. మరి నిరంతరం పేద ప్రజల కోసం ఆరాటపడే శ్రీధర్ బాబు గారు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలని, ఆ శివుని ఆశీర్వాదం సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నేను వీడియో తీస్తాను.
జమ్మికుంట మండలంలోని శంభునిపల్లి గ్రామంలో బొడ్రాయి ప్రతిష్ఠ కార్యక్రమం జరిగి సంవత్సరమైన సందర్భంగా వార్షికోత్సవంను అంగరంగ వైభవంగా నిర్వహించారు. శంభునిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఏర్పాటు చేసుకున్న భూలక్ష్మి, మహాలక్ష్మి బొడ్రాయి విగ్రహ ప్రతిష్ఠ జరిగి సంవత్సరం అవుతున్న సందర్భంగా గ్రామస్తులందరూ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య నవగ్రహ పూజ, స్వస్తి పుణ్య వాచనం, మూల మంత్రం, లక్ష్మి మహాలక్ష్మి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించగా మహిళలు మొక్కులు చెల్లించుకున్నారు. గ్రామం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో అందరూ కలిసి ఉండాలని గ్రామస్తులు కోరుకున్నారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వెంకటరెడ్డితో పాటు వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరమూర్తయే నమో నమః.
గ్రామే సకల అతివృష్టి అనావృష్టి దోష నివ వర్ష ప్రాప్త్యర్థం భూలక్ష్మి శ్రీలక్ష్మి నాభిశిల దేవత పత్న్యై ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో. మీ మీ చెంబులు తీసుకురండి, అది పాలు. ఈరోజు శంభునిపల్లి గ్రామంలో పోయిన సంవత్సరము ప్రతిష్ట గావించిన శ్రీలక్ష్మి, భూలక్ష్మి, నాభిశిలా దేవతలకు ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమం అతి వైభవంగా జరుపుకుంటున్నాము. మరి ఆ దేవతలు ఎప్పుడు కూడా ఈ గ్రామాన్ని వాళ్ళ ఆశీర్వాదంతో ఎప్పటికీ చల్లగా చూడాలని, మరి గ్రామం కూడా పాడి పంటలతోని చక్కగా, శ్రీలక్ష్మి అంటే మనకు అష్టలక్ష్మి ఉన్నాయి, అందులో శ్రీలక్ష్మి మనకు ధనకారకురాలు. భూలక్ష్మి అంటే భూమి, మనం పొద్దున్న లేస్తే భూమికి నమస్కారం చేస్తాము. ఆ భూమి నుండి మనకు ధాన్యం వస్తేనే మనం ఈవేళ జీవిస్తున్నాము. అన్నం అన్నంతోనే అన్నగత జీవులం మనం కాబట్టి ఆ అన్నంతోనే మనం జీవిస్తున్నాము. అన్నంతోనే తర్వాత ఈ జీవిస్తున్నాము, మళ్ళీ ప్రాణులు కూడా పుడుతున్నాయి అన్నంతోనే. కాబట్టి ఆ భూలక్ష్మి శ్రీలక్ష్మి యొక్క ఆశీస్సుల కోసము ఈరోజు ఇక్కడ నవగ్రహ పూజ, పుణ్యాహవాచనము, మహాస్నపన కార్యక్రమం, దీనికి సంబంధించిన ఈ దేవతల మూలమంత్ర హవనాలు కూడా చేసుకొని ఆ దేవతల్ని, ఈ ఊరిని, ఈ దేశాన్ని చక్కగా కాపాడాలని ప్రార్థన చేసుకుంటున్నాం.
వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి వేద పండితులు, గ్రామ పెద్దలు, వార్డు మెంబర్లు, అన్ని కులాల సంఘాలు వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మాది చిన్న ఊరైనప్పటికీ కూడా కలిసికట్టుగా ఈ వార్షికోత్సవం అందరం అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే రానున్న రోజులలో కూడా మాకు ఇంకా రెండు టెంపుల్ ఉన్నాయి. శివాలయం ఒకటి ఉన్నది, బదిపోచమ్మ టెంపుల్ ఒకటి ఉన్నది. అందరం కూడా ఇదే రకంగా ఇదే గ్రామ పెద్దల సమక్షంలో ఒకటి కూడా అవి కూడా నిర్మించుకొని ఇదే వేద పండితులు అందరి సమక్షం లోపల కూడా వాటిని కూడా మంచిగా ప్రతిష్టాపన చేసుకొని మా గ్రామం ఇంకా చాలా ముందు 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 ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసుకొని ఇంకా ముందుకు వెళ్తామని ఈ సభాముఖంగా.
వీణవంక మండలం ఎల్బక గ్రామంలో హమాలీ వర్కర్స్ యూనియన్ ఉపాధి హామీ పథకం కార్మికులు సిఐటియు యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. సిఐటియు యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జిల్లా కమిటీ సభ్యులు పిల్లి రవి యాదవ్ మాట్లాడుతూ కార్మిక వర్గ హక్కులకై రాజీలేని పోరాటాలు నిర్వహించడానికి రివిజనిస్ట్ పోకడాలకు వ్యతిరేకంగా ఐక్యత పోరాటం నినాదంగా పంతొమ్మిది వందల డెబ్బైలో సిఐటియు ఆవిర్భవించిందన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కార్మికుల హక్కుల కోసం అనేక పోరాటాలు, స్వా సార్వత్రిక సమ్మెలు చేసిందన్నారు. జాతీయోద్యమ కాలం నుండి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న అనేక చట్టాలను యజమానులకు అనుకూలంగా సవరణలు చేస్తూ నాలుగు లేబర్ కోడ్లను మోదీ సర్కార్ తీసుకొచ్చిందని, దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం నిరంతరం పోరాడుతుందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వ విధానాలకు భిన్నంగా ఏమీ లేదన్నారు.
పదిహేను సంవత్సరాలుగా సవరణకులకు నోచుకొని డెబ్బై మూడు షెడ్యూల్ పరిశ్రమల వేతనాల సవరణకు డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ప్రభుత్వం ఇచ్చింది. కానీ వేతనం ఏమాత్రం పెంచకుండా బేసిక్ డిఏ కలిపి ఎంత అవుతుందో అంత ఇచ్చి కార్మిక వర్గానికి తీవ్రమైన అన్యాయం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కల్లేపు సంపత్ రెడ్డి, బండి ఐలయ్య, అరుకాల సాదయ్య, నల్లగోని తిరుపతి, తెడ్ల కుమార్, పిల్లి అంజి, మడికొండ అరుకల కొమురక్క, నల్లగోని ప్రేమల, నల్లగోని కవిత వంద మంది కార్మిక సోదరులు పాల్గొన్నారు.
వీణవంక మండల్ ఎల్పాక గ్రామంలో సిఐటియు యాభై నాలుగవ ఆవిర్భావ కార్మిక దినోత్సవం సందర్భంగా ఈరోజు ఉపాధి కార్మికుల పని ప్రదేశం సందర్శించడం జరిగింది. ఈ యొక్క పని ప్రదేశంలో వాటర్ కానీ, శానిటేషన్ కానీ, నీడ కానీ ఎలాంటి సౌకర్యం లేదు. వీళ్ళకి రెండు రోజులు రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలని, ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ బీమా సౌకర్యం కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఏడల పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తీసుకుపోయి ఎక్కడెక్కడ పని ప్రదేశంలో నిరసనలు తెలియజేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు పిల్లి రవి యాదవ్, సిఐటి మండల కన్వీనర్.
తెలంగాణ రాష్ట్ర IT మరియు భారీ పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదినం సందర్భంగా రక్తదానం నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలో తెలంగాణ IT మరియు భారీ పరిశ్రమలు మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలకు పురస్కరించుకొని యూత్ కాంగ్రెస్ హుజూరాబాద్ నియోజకవర్గ ఉపాధ్యక్షులు సజ్జాద్ మొహమ్మద్ ఆధ్వర్యంలో స్థానిక స్పందన బ్లడ్ బ్యాంక్లో పద్దెనిమిది మంది దుద్దిల్ల శ్రీధర్ బాబు అభిమానులు రక్తదానం చేయగా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జమ్మికుంట మున్సిపల్ కౌన్సిలర్లు దీడి రాము, రావికంటి రాజు, గూడేపు సారంగపాణి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. జమ్మికుంట కొండూరు కాంప్లెక్స్ లోని అనస్ బేకరీ వద్ద ముఖ్య అతిథులుగా దేశినికోటి, బోంగోని వీరన్న, మహమ్మద్ రంజాన్, యాట్ల అశోక్, ఎండి సలీం, ముద్దమల్ల రవి, యూత్ కాంగ్రెస్ హుజూరాబాద్ నియోజకవర్గ ఉపాధ్యక్షులు తేలకుంట్ల ప్రశాంత్ ముఖ్య అతిథులుగా పాల్గొని కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్ నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్యాశాఖ మంత్రిగా మరియు పౌర సరఫరాల శాఖ మంత్రిగా అనేక సంస్కరణలు తీసుకువచ్చి తనదైన శైలిలో మన బియ్యం పథకాన్ని తొమ్మిది రకాల వస్తువులతో నాడు కాంగ్రెస్ గవర్నమెంట్లో అందజేసిన మహానేత మాన్యశ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు జమ్మికుంట పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కల్లపల్లి వినోద్, పార్లపల్లి నాగరాజు, మారుతిరెడ్డి, గడ్డం దీక్షిత్, దొడ్డి సదానందం, మెలుగూరి రమేష్, మైసా సురేష్, పాతకాల అనిల్, అజయ్, సంజయ్, సాహు, సల్లు, బాబా, సోలమన్ రాజ్, అనిల్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
హనుమాన్ మాల విరమణ చేయడానికి భద్రాచలం బయలుదేరిన వీణవంక హనుమాన్ స్వాములు.
జమ్మికుంటలో ఘనంగా మంత్రి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు. జమ్మికుంట మండలంలోని శంభునిపల్లి గ్రామంలో ఘనంగా బొడ్రాయి ప్రథమ వార్షికోత్సవం. వీణవంక మండలం ఎల్బక్క గ్రామంలో ఘనంగా సిఐటియు యాభై నాలుగో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.